అందుకే ఈరోజు దేశం నివ్వెరబోతా ఉంది, రాష్ట్రం నివ్వెరబోతా ఉంది. ఎక్కడో నల్లమల అడవులల్లో పుట్టిన మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ను ఛాలెంజ్ చేసి తొడగొట్టి మీసం తిప్పి, ఆ రోజు మనం గుర్తు చేసుకోవాలి, బిడ్డ లగ్గమైతుంటే జైల్లో పెట్టిండు కేసీఆర్. జైలు నుంచి బయటికి వస్తే అందరూ జైళ్ళకు పోయి వచ్చినాక కృంగిపోతారు, బాధపడతారు. కానీ ఆ రోజు టీవీలలో మేము చూసినా, మీ అందరూ కూడా చూడొచ్చు, బయటికి వచ్చి మీసం మెలేసిండు, తొడగొట్టిండు, కేసీఆర్ కు ఛాలెంజ్ చేసిండు. బిడ్డ నేను పాలమూరు బిడ్డను, మా మంచితనం నువ్వు చూసినావు కానీ మా మొండితనం నువ్వు చూడలే, మా పౌరుషం నువ్వు చూడలే. నిన్ను ఆ గద్దె నుంచి ఆ కుర్చీ నుంచి దింపకుంటే నేను పాలమూరు మట్టిలో పుట్టిన బిడ్డనే కాదని చెప్పి ఆ రోజు ఛాలెంజ్ చేసిండు. ఆ ఛాలెంజ్ కు పులకరించింది పాలమూరు. మన పౌరుషాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వినిపించిన ఆ గొంతులో గొంతుకయ్యింది, ఆ నడకలో నడకయ్యింది మన మొత్తం పాలమూరు జిల్లా, మన హనువాడ కూడా. అందుకే ఎలక్షన్లు వచ్చినాక పద్నాలుగు సీట్లు మహబూబ్ నగర్ లో ఉండే ఏం చేసింది మన పాలమూరు పౌరుషం? కంకణం కట్టుకొని పద్నాలుగు సీట్లల్లా పన్నెండు సీట్లు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయనీకే, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి మాటను నిలబెట్టనీకే ఇక్కడ పన్నెండు మంది ఎమ్మెల్యేలను మమ్మల్ని గెలిపించి ఆశీర్వదించి పంపి, బిడ్డ మీరందరూ పోయి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి తీసుకురండి అని చెప్తే మీ మాట తూచా తప్పకుండా మేము పోయి రేవంత్ రెడ్డి గారికి ఓటేసి వారిని ముఖ్యమంత్రి చేసినాం. ఈ రోజు మన బిడ్డ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు.